అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా ఊరిలో శివాలయం దగ్గర ఉట్లయితే కొడుతున్నారు. ఈ చిన్నారులు, చిన్ని చిన్ని కృష్ణులు ఈ ఉట్టిని ఎలా కొట్టడానికి ప్రయత్నిస్తున్నారో చూడండి. చాలా హుషారుగా, ఉత్సాహంగా ఆడుతున్నారు.
జై శ్రీకృష్ణ భగవాన్, జై శ్రీమన్నారాయణ. స్వామి వారి యొక్క కొత్త కార్యక్రమం స్టార్ట్ కావడం జరిగింది.
ఆగు, ఆగు. అలా అనరా. అరే రే రే రే, చాలా తెలివిగా చూస్తున్నారు కొట్టడానికి ఉట్టి. జర జాగ్రత్తగా చూడండి. చిన్నారులు, యువకులు ఈ యొక్క ఉట్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తుంటే మనకు కూడా ఎంతో ఆనందంగా వేస్తుంది. చాలా తెలివితేటలతో చూస్తున్నారు ఎట్లా కొట్టాలా ఉట్టి అని. గుంపులు గుంపులుగా జమ అవుతున్నారు. అరే రే రే రే, మిస్ అయిపోయా. చాలా అంగరంగ వైభవంగా.
ఈ ఉట్ల కార్యక్రమాన్ని అయితే ముగించారు. ఇక్కడ ఉన్న వారందరూ పాల్గొన్నారు, చిన్నారులు కూడా. వాళ్ళ ఉత్సాహానికి, వాళ్ళ ధైర్యానికి, వాళ్ళ ఆనందానికి ఎప్పుడు మా సపోర్ట్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.